హాయ్ అండి అందరికీ. ఓపెన్ చేయంగానే మా చిట్టితల్లి వచ్చిందని చూస్తున్నారా? మేమంతే జాతరకి వెళ్తున్నామండి. సో తనతోనే కొబ్బరికాయ కొట్టించి స్టార్ట్ అయిపోయాము. అక్కడికి వెళ్ళాక ఎలాగూ వాటర్ అనేటివి మనకు జాతరలో దొరకవు కదా అండి, అందుకే ముందే ఫిల్ చేసుకొని వెళ్దామని చెప్పి మా దగ్గరున్న వాటర్ ప్లాంట్కి అయితే ఆగేసి అక్కడ చూడండి మా ఆయన వాటర్ ఫిల్ చేస్తున్నాడు. మా పిల్లలు అసలు ఆగట్లేదు, వెళ్దాం వెళ్దాం అని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారండి. అలా కూర్చున్నామో లేదో చాలా ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాం కదా. చాలా రోజులకు 1 ఇయర్కి ఒకసారి ప్రతి పౌర్ణమి, బుగులోని పౌర్ణమి అప్పుడు, కార్తీక పౌర్ణమి అప్పుడు ఈ జాతర అనేది జరుగుతుందండి. మధ్యలోనే అక్కడ కోడి ఇలా కావాలి కదా, సో కోడిని కూడా మధ్యలోనే కొనుక్కున్నాం. మధ్యలో ఒక విలేజ్లో అమ్ముతున్నారు, అక్కడికి వెళ్తే చాలా కాస్ట్ ఉంటుందని చెప్పి కొంచెం దూరంలో నుండే విజువల్స్ అనేటివి చూస్తుంటే అబ్బా ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడెప్పుడు ఆ గుట్ట ఎక్కుతామా, ఎప్పుడు ఆ తండ్రిని దర్శనం చేసుకుంటామని చాలా ఎగ్జైటింగ్ ఉందండి. ముందే ఈ చూస్తుంటూ వెళ్తున్నాం. అక్కడ రంగురత్నం అని అంటారు కదా, అది సెట్ చేస్తున్నారు. అది ఎక్కుదామని అనుకున్నాం, కానీ అక్కడ వెళ్ళే వరకు అది రిపేర్లో ఉందంట, అసలు ఎక్కలేదు. చాలా ఎగ్జైటింగ్గా చూడండి, పచ్చగా కనబడుతున్నాయి కదా. దీని పక్కకే పాండవుల గుట్ట అని ఉంటుంది. మేము ఎంటర్ కాగానే ఏనుగు బాణాలు మాకు తాకుతూనే ఉన్నాయండి. ఈ పౌర్ణమి రోజు ఈ స్వామివారికి స్పెషల్ అన్నట్టు ఆ పౌర్ణమి రోజు ఆ ఏనుగు బాణాలు అనేటివి వాళ్ళ ఆచారం తీసుకొస్తారు. మేము వెళ్తుంటే తాకుతూనే ఉన్నాయి. ఆ గుట్టను చూసారా, ఇక్కడ పైన గండదీపం కూడా ఉంటుందండి. మేము సాయంత్రం విజువల్స్లో మీకు ఎట్లా కనబడుతుందో చూడండి ఒకసారి. మాకు టైం లేక మేము పైకి ఎక్కలేదు. అండ్ అలా వెళ్తూనే వెళ్తూనే ఉన్నాం. వెళ్తుంటుంటే మధ్యలో మాకు చాలా ట్రాఫిక్ ఉందండి. చాలా ట్రాఫిక్ ఉండి ఈ దిగుదామన్నా కూడా అంత ప్లేస్ లేదు. చాలామంది వచ్చారు అక్కడికి. అక్కడికి వెళ్ళాక ఒక 5 చుట్లు మేము దేవుడి కింద ఏమంటారు ఒక చెట్టు స్పెషల్గా ఒక మర్రి చెట్టు అనేది ఉంటుంది అక్కడ. సో ఆ చెట్టు చుట్టూ ఒక 5 ప్రదక్షిణాలు చేసేది. అగో దగ్గర నుండి చూడండి, అగో గండదీపం అని చెప్పాను, పైన ఉన్నారు చూడండి మెంబర్స్. మేము కింద నుండి దింపాము అది వెళ్తుంటే. మళ్ళీ ఏనుగు బాణాలు చూడండి ఎంత స్పెషల్గా రెడీ చేసి ఆ బీచ్ చూడండి, అవి ఎత్తుకుంటూ తీసుకెళ్తూ ఊరేగింపుగా తీసుకొస్తున్నారు. ఇదేమో గుర్ర బాణం అండి. అండ్ అలా చూడండి ట్రాఫిక్ చూడండి, ఆ ఏనుగు బాణాలను వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు, కానీ వాళ్ళ ఆచారం అనుకుంటా. ఆ మూవీని కూడా అట్లనే తీసుకొచ్చారండి.
ఈ ట్రాఫిక్ ఎంతమంది చుట్టుపక్కల ఊర్లు ప్రతి ఒక్కరు వస్తారండి. చూడండి ఎంత బాగా రెడీ చేసుకున్నారో ఏనుగు బాణాన్ని. ఒక ట్రాక్టర్ ప్లేస్ మొత్తం ఒక ఏనుగు బాణానికే కేటాయించిళ్ళు వాళ్ళు. దరిదాపుగా తిరుమలగిరి వాళ్ళు, బాణాలపల్లి, జూబ్లీ నగర్ తండా అని ఉంటుంది. చూడండి ఎక్కడ పోయినా కానీ ఈ కాంగ్రెస్ జెండాలు, ఈ పార్టీ అనేది ఉంటూనే ఉంటుంది కదా అండి. ఆ పోలీస్ వాళ్ళు కూడా ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నారు. ఎంత జనం అంత, ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. ఇలా కనబడుతుంది చూడండి, మా తమ్ముడే అండి తను. వెళ్తున్నారు చూడండి ఎంతమంది వచ్చి, ఏనుగు బాణాలు వచ్చినాయి. కార్ల నుండి, పెద్ద సిటీ నుండి చాలామంది, చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. మేము 5 టైమ్స్ తిరుగుతుంటే పక్కకి కార్తీక దీపాలు పెడుతుండ్రండి వీళ్ళంతా. వాళ్ళు ఏంటంటే ఒక గుమ్మడికాయను వాళ్ళ దగ్గర పండుతుంది కదా, ఆ పండే వాపద్ది ఈ స్వామివారికి అనేది అర్పించడానికి తీసుకొస్తారండి. ఈ చెట్టు దగ్గరే 5 ప్రదక్షిణలు చేసేసి మంచి ఈ గుమ్మడికాయని ఇక్కడ ఇచ్చేసి కార్తీక దీపాలు అనేది ఇక్కడ అంటిస్తారండి. నేను, మా అత్తమ్మ, మా ఆడపడుచు వాళ్ళ కూతురు వచ్చింది, తను కూడా ఇక్కడ కార్తీక దీపాలు అనేది ముట్టించినాం. ఇక్కడ గుమ్మడికాయలు ఈ గ్రీన్ కలర్ది నేనే అండి ఇచ్చింది. తర్వాత ఈ వీడియో అనేది తీసాను నేను. ఈ పెద్దమ్మ వాళ్ళు ఏం మొక్కుకున్నారో అంతగానో మొక్కుతాళ్ళు, అక్కడే నిలబడిపోయారు. చూడండి ఎన్ని గుమ్మడికాయలు ఇచ్చారో. ఈ గుమ్మడికాయలు ఇవ్వడంలో స్పెషల్ ఏంటిదంటే, ఇంత బంగారం స్వామివారు మాకు తిరిగి ఇవ్వాలనే ఒక స్వార్థమైన ఆలోచనతో ఇస్తారంట. చూడండి ఆ కార్తీక దీపాలు ఎలా రెడీ చేస్తుంది అక్క అక్కడ ముగ్గేసి దీపం అనేది ముట్టిస్తుందండి. ఇక మళ్ళీ ఇటు వెళ్తే మళ్ళీ మాకు ఒక ఏనుగు బాణం అనేది తాకింది. అది ఎడ్ల బండి మొత్తం టోటల్గా ఎడ్ల బండికే సెట్ చేశారు 4 మూలలు. మళ్ళీ ఇటు చూడండి వీళ్ళు ఎంత బాగా వచ్చిర్రు కదా, మొత్తం ఎడ్ల బండిలోనే అన్నీ సెట్ చేసుకొని వీళ్ళు దగ్గర వాళ్ళు అనుకుంటా. వెనకట అందరు ఇలానే ఎడ్ల బండ్ల మీదనే పోయేదంట. ఇప్పుడు ట్రాక్టర్లు, బస్సులు, టాటా మ్యాజిక్లు, ఆటోలు. మేమైతే ఆటోలో వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది చూడండి తాత మంచిగా ఎడ్లను మంచిగా డెకరేట్ చేసుకొని తీసుకొని వస్తుండు. వాళ్ళ మన్వలు అట్లా ఉంటారు కదా, మన్వలు, అమ్మలు, కూతుళ్ళు, వాళ్ళందరిగా కావాల్సిన కట్టెలు ఇట్లా అవన్నీ ముందే కట్టుకొని ఆ బండి గీరలు అనేటివి పూజించుకొని ఎప్పుడు బయలుదేరాలో. మేము ఎటేడు వస్తే స్వామివారి రథం కనబడిందండి. చాలా బాగా డెకరేట్ చేశారు, చూస్తూనే అలాగే ఉండిపోబుద్ది అయింది. ఈ అటు ఇటు మేము వచ్చేసి మళ్ళీ ఎక్కినామండి. అక్కడ ఒక పైన కనబడుతున్న అక్కడికి ఎక్కేసినాం. ఎక్కేసినాక ఈ రథం అనే ఒక స్పెషల్ ఏంటంటే ఈ రథంలోనే తిరుమలగిరి నుండి బుగులోని జాతరకు తీసుకొస్తారు అయ్యగారు వాళ్ళు ఇట్లా. మీకు షార్ట్ క్లిప్లో నేను పెట్టాను. ఇది వచ్చేసి గుండం అండి. ఇక్కడ స్నానం చేసేసి మేము కార్తీక దీపాలు అనేటివి పెట్టేసినాం.
ఇది అంతకుముందు ఇలా ఏం లేదండి, చిన్నగా ఒక పాండ్ లాగా ఉండేది. ఇప్పుడు దాన్ని పోతుంటే పోతుంటే హైలైట్ అవుతుంది కదా జాతర అనేది, 10 మందికి తెలుస్తుంది కదా, ఉండడానికి సేఫ్టీగా ఉండాలని చెప్పి ఎమ్మెల్యే గారే ఇలా తయారు చేయించారు. పక్కకు బావి కూడా తవ్వించారండి. ఎండాకాలంలో వస్తే కూడా మనకు బాగుండాలి, వాటర్ అందాలనే విషయంతో ఇక్కడ కోతులు కూడా బాగానే ఉంటాయి. సో వాటికి వాటర్ ఉండాలని చెప్పి అక్కడ బావి తవ్వించారు. చాలా ఖర్చు అయ్యే ఉంటుంది కదా. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళంతా. మేమైతే గుట్టకి ఎక్కేసినాం, ఇక ఎక్కేసినాం. ఈ ఏనుగు బాణాలు వస్తుంటే అసలు అక్కడ నుండి వెళ్ళబుద్ధి కావట్లే. మా ఆడపడుచు వాళ్ళ కూతురు కార్తీక దీపం అంటించింది, నేను మా అత్తమ్మ కూడా అక్కడ పోసేసాము. ఇగో ఇదండి ఫైనల్గా పైన గండ దీపం పైన కనబడుతుంది. ఇగో చూడండి ఎంత రష్ ఉన్నదో. ఎక్కుతుంటే అయితే వాటరు మధ్యలో ఒక వాటర్ ఫెసిలిటీ పెట్టారు, ఫుల్ మంది. ఇక లాస్ట్ అయితే 3 అవర్స్లో మాకైతే దర్శనం అయిపోయింది. తర్వాత దిగి మళ్ళీ అదే రథం దగ్గరికే వచ్చాము. ఇదంట అమృతబుచ్చిరాములు గారు, మచ్చిక అమృతబుచ్చిరాములు గారి జ్ఞాపకార్థంగా ఈ రథం అనేది ఇచ్చారంట. సో అల్లిలా అనే వరకు 5:30 6 అవుతుంది. ఇక ఏం చేయాలి అని చెప్పి పక్కకే జాతర ఉన్నది కదా, ఆ జాతరల కన్నా వెళ్దాం అని చెప్పి అనుకున్నాము. ఆ జాతరలోకి వెళ్ళి ఏమన్నా కొనుక్కుందామా అని అనుకునే వరకు చూడండి ఎంత బాగా రథం దగ్గర అంత బాగా మ్యూజిక్స్ పెట్టి అంత బాగా చూసుకుంటున్నారు. కింద కూడా ఒక దేవుడు ఉంటాడంట. అగో ఎలా ఊరేగిస్తారు. ఇక మా పిల్లలు జాతరలోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం రాళ్ళు అంటే చూడండి ఎంత సంబరంగా వస్తుండో నా కొడుకు అయితే. మా చిట్టి తల్లి అయితే చూడండి ఎంత సంబరంగా ఉంటుందో. తన ఫొటోసే సరిపోయినాయి. ఇక నైట్ వచ్చేసి వెనకాల చూడండి, నైట్ ఎంత మంచి విజువల్ మాకు కనబడిందంటే, ఈ మధ్యలో ఉందేమో దేవుడి దర్శనం అండి, పైన పౌర్ణమి చంద్రుడు కనబడుతుండు, ఇక్కడ పైన చుక్కలా కనబడుతులేదా అక్కడ గండదీపం అండి. ఇంత కిందికి అంత పెద్ద గట్టు కదా, ఇప్పుడు మీరు వీడియోలో చూసారు కదా, అంత పెద్ద గట్టు మించలు కూడా గండదీపం అనేది ఎట్లా కనబడుతుంది.
ఒక్కొక్కడ వైట్గా చందమామ కనిపిస్తలేదా నీకు?
మా పిల్లలకు నేను అది చూపిస్తున్నా. మూన్ అనేది ఎంత నీట్గా వచ్చిందంటే అసలు ఏంది ఎప్పుడు చూడలేదు ఈ పౌర్ణమి అన్నట్టు ఉన్నది.
కొంచెం గండదీపం, అటు గండదీపం, ఇటు దేవుడు, ఆడ చంద్రుడు, ఎంత బాగా కనబడుతుంది, ఎంత మంచి వ్యూ ఇది.
<laughs> అటు దేవుడు. అవును కదా.
ఆ?
అలా అయితే చూడండి ఫైనల్గా అయితే బుగ్లోన్ జాతర అనేది కంప్లీట్ చేసుకున్నాం. అయితే మాకు చీకట్లో ఉండే వరకు పిల్లలు అల్లరి చేస్తుండండి, వాళ్ళ నిద్ర వస్తుంది వాళ్ళకి.
వేరే వాళ్ళ విమానానికి వెళ్ళింది, మమ్మల్ని ఎత్తుకోవడానికి తీసుకోవడానికి వచ్చింది. సో ఇక అక్కడ కూర్చుంటే వాళ్ళు అల్లరి అల్లరి చేస్తుంది, మా అత్తమ్మ కోపడుతుంది వాళ్ళను. చూడండి ఎంత బాగుందో. పోతుంటే పోతుంటే మూన్ అనేది కొండ మీదకి ఎక్కేలాగా కనబడుతుంది కదా.
ఇళ్ళలో కొంచెం వెళ్ళినట్టు కనబడుతుంది.
ఈ లైటింగ్స్ అనేటి ఈ కొండ మీదకి ఎక్కే దైవ దర్శనం అండి. ఇక్కడ ఒక సొరికలాగా ఉంది చూసిల్లా, అక్కడ దేవుడు అనేది ఉంటుందండి.
అయ్యో అంత మొల సెల్లుల్లో మంచిగా వస్తుందా, మన సెల్లులో మంచిగా రాదా?
చూడండి మూన్ చూడండి ఎంత బాగుందో కదా. ఈ టైంలో పైన ఉంటే బాగుండు, కొండ మీద ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చింది నాకు.
ఆగే పిచ్చి ముఖం పోయి.
చూడండి ఎట్లా ఆ టైంలో ఆ జాతరలో వాళ్ళందరూ ఆ పీకలు ఊదుతాళ్ళు, వాళ్ళకు కూడా హ్యాపీయే కదా అక్కడికి వచ్చినామని చెప్పి.
డాడీ, ఆటో ఎప్పుడు వస్తుంది?
మా చిన్నోడిని వీడియో తీద్దామనంటే వద్దు మమ్మీ నన్ను తీయకు అని చెప్పి పెడుతున్నాడు. ఇక మా పాప తను చాలా టైర్డ్ అయిపోయింది, చాలా నిద్ర వస్తుందంట తనకి చెప్తుంది. అలాగే ఒక 1 అవర్ వరకు అలాగే చూస్తూ ఉండిపోయినాం దేవుడిని, గండదీపంను, ఆ పౌర్ణమిని.
అంతేలేనా? దగ్గర చూడు, దేవుని దగ్గర కూర్చోను.
చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో ఓకే ఫ్రెండ్స్, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట బటన్ కొట్టండి, లైక్.